హే విన్నర్స్, మీరు hooponopono సరిగ్గా చేస్తున్నారా? చాలామంది hooponopono చేస్తున్నప్పుడు సార్ ఇది ఎన్ని రోజులు చేయాలి, ఇది ఎన్ని గంటలు చేయాలి, ఇది ఎలా చేస్తే నాకు రిజల్ట్స్ వస్తాయి అని చాలామంది అడుగుతుంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను అన్నిటికీ ఆన్సర్ చెప్పబోతున్నాను. మీరు ఈ యూట్యూబ్ ఛానల్కి ఫస్ట్ టైం వస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ బెల్ బటన్ ప్రెస్ చేయండి. hooponopono గురించి, మేనిఫెస్టేషన్ గురించి, క్వాంటమ్ మేనిఫెస్టేషన్, న్యూరోలింగ్విస్టిక్ ప్రోగ్రామ్ గురించి చాలా వీడియోస్ వస్తాయి. So please don't forget to subscribe. Let's get into the video. Friends, ఈ hooponopono ఎన్ని రోజులు చేయాలి? 7 డేస్ చేయాలా, 21 డేస్ చేయాలా, 30 డేస్ చేయాలా? ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి? చాలామంది క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే hooponopono ఫిలాసఫీ మనకేం చెప్తుంది? hooponopono ఫిలాసఫీ మనకేం చెప్తుందంటే మనలో ఉన్న ఇన్నర్ చైల్డ్ని మనం హీల్ చేసుకోవాలి, సెల్ఫ్ లవ్ని పెంచాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఏదైతే ప్రాబ్లమ్స్ని చూస్తున్నామో అది హెల్త్ పరంగా, రిలేషన్లో, కెరియర్లో, యా మనీ పరంగా, ఏ ఏరియాలోనైనా సరే ఇప్పుడు మీకు ప్రాబ్లం ఉందంటే అదంతా కూడా సబ్ కాన్షియస్ మైండ్ హోల్డ్ చేస్తున్న ప్యాటర్న్స్. ఇప్పుడు ఆ ప్యాటర్న్ని మనం క్లీన్ చేసుకోవాలి. ఆ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయంటే, for example if you take onion, ఎప్పుడైతే మనం ఒక ఆనియన్ని తీసుకుంటామో దాంట్లో ఎలాగైతే లేయర్స్ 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 వెళ్తూ ఉంటాయో అలానే ఇప్పుడు మనం చూస్తున్న ప్రాబ్లమ్స్ కూడా బయట కనపడేవన్నీ కూడా లేయర్స్ రూపంలో బయటకు వస్తూ ఉంటాయి. సో ఒక్కొక్క లేయర్ని మనం హీల్ చేస్తున్నాం. సో ఇది చేసేటప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు ఈ ప్రాబ్లం నాకు కనబడుతుంది, దీనికి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను. ఎందుకంటే చాలామంది బ్లేమ్ చేస్తుంటారు, హస్బెండ్ సరిగ్గా లేరు, లేదా వైఫ్ సరిగ్గా లేదు, లేదా నా మదర్ ఫాదర్ నాకు సరిగ్గా ప్రేమనివ్వలేదు, లేదా నన్ను వీళ్ళు హర్ట్ చేస్తున్నారు, వాళ్ళు హర్ట్ చేస్తున్నారు, వీళ్ళ వల్ల నేను బాధపడుతున్నాను అంటూ వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తుంటారు. సో అది మనలో ఉంది కాబట్టే ఆ ఛాలెంజ్ మనకు వచ్చింది. ఇదంతా మన సోల్ జర్నీ ప్రకారంగా జరుగుతుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే, I take responsibility. నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. దేనికి? ఇప్పుడు వచ్చిన ఛాలెంజ్కి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. తెలుసో తెలియకో లేదా నా సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ప్యాటర్న్స్ వల్ల ఇది నాకు కనబడింది, ఇప్పుడు నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీరు ఏ ఎమోషన్స్ని ఫీల్ అవుతున్నారో చూడండి. You are feeling hurt, సాడ్గా ఫీల్ అవుతున్నారు, బాధగా ఉంటున్నారు, లేదా వర్రీగా ఉంటున్నారు, ఆందోళనతో ఉంటున్నారు, దాన్ని గమనించండి. ఇప్పుడు ఫస్ట్ ఆ ఎమోషన్ని మీరు హీల్ చేసుకోవాలి. ఆ ఎమోషన్ హీల్ చేసుకోవాలంటే మనలో ఒక ఇన్నర్ చైల్డ్ ఉన్నారు. సో ఆ ఇన్నర్ చైల్డ్ని హీల్ చేయాలి. ఎప్పుడైతే మనం సెల్ఫ్ లవ్ని ప్రాక్టీస్ చేస్తామో, ఈ hooponopono prayer అంతా కూడా సెల్ఫ్ లవ్ గురించి. సో ఫ్రెండ్స్, ప్రతి నెగిటివ్ ఫీలింగ్ని మనం గమనిస్తూ ఉండాలి. సో hooponopono చేసిన తర్వాత you should feel good, పీస్ఫుల్గా ఫీల్ అవ్వాలి. లేదు మీరు పీస్ఫుల్గా ఫీల్ అవ్వట్లేదు, మీరు ఆ సాడ్నెస్ని, ఆ యాంగర్ని, ఆ గిల్ట్ని ఇంకా క్యారీ చేస్తున్నారు అనిపిస్తే మీరు ఇంకొద్దిసేపు చేయాలి my dear friends. So ఇక్కడ ఏంటంటే మన ఇన్నర్ చైల్డ్ని మనం ఫ్రీ చేయాలి. మనలో ఒక ఇన్నర్ చైల్డ్ ఉన్నారు, మనలో ఒక 5 years child ఉన్నారు. ఆ 5 years child చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. I'm not good, నేనేం చేయలేను, I'm not worthy, నేను ఎందుకు పనికిరాను అనే ఫీలింగ్లో ఉన్నారు మనలో ఉన్న ఇన్నర్ చైల్డ్.
ఆ ఇన్నర్ చైల్డ్ బెటర్గా ఫీల్ అవ్వాలి, పీస్ఫుల్గా ఫీల్ అవ్వాలి. సో మీరు ఎప్పుడైనా hooponopono చేయడానికి కూర్చున్నప్పుడు ఒక 10 minutes 15 minutes కూర్చోండి. ఫస్ట్ సైలెన్స్లో కూర్చోండి and then start talking to inner child. ఇప్పుడు ఏంటి ఆ టెన్షన్, ఏంటి ఆ వర్రీ, ఏంటి ఆ స్ట్రెస్ ఏంటో చూడండి. దానికి రిలేటెడ్ థాట్స్ ఎలా ఉన్నాయి, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఇమోషన్స్ ఎలా ఉన్నాయి. సో ఇన్నర్ చైల్డ్ని కనెక్ట్ అవ్వడము అండ్ I'm sorry, నేను దీన్ని క్రియేట్ చేశాను, తెలుసో తెలియకో దీన్ని క్రియేట్ చేశాను, I'm sorry, దీనికి నేను పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మదర్ ఫస్ట్ ఏం చేస్తుంది, చైల్డ్ ఎలా ఫీల్ అవుతున్నాడు, ఆ చైల్డ్ సరిగ్గా ఫీల్ అవ్వకుంటే ఫస్ట్ చైల్డ్ని సరిగ్గా ఫీల్ అయ్యేలా చేయాలి. లేదంటే బాబు నువ్వు స్కూల్కి వెళ్ళరా, బాబు నువ్వు హోంవర్క్ చేయరా అంటూ కూర్చుంటే వాడు ఇంకా అదే పెయిన్లో ఉంటాడు. So first let him feel good. First ఆ ఇన్నర్ చైల్డ్ని మనం కంఫర్టబుల్గా చేయాలి. సో ఎప్పుడైతే మనం hooponopono చేస్తున్నామో, don't try to manifest, నాకు ఈ రిజల్ట్ కావాలి, నేను ఇది అచీవ్ చేయాలి అంటూ మేనిఫెస్టేషన్ చేయడానికి కూర్చోకండి. మేనిఫెస్టేషన్ ఎలాగో జరుగుతుంది, అది ఆటోమేటిక్గా జరుగుతుంది. First healing. So ఇక్కడ మనం hooponopono చేస్తున్నప్పుడు మన ప్రయారిటీ ఏంటి, హీలింగ్ గురించి మన ప్రయారిటీ. నన్ను నేను హీల్ చేసుకుంటున్నాను, నాలో ఉన్న ఇన్నర్ చైల్డ్ నేను హీల్ చేస్తున్నాను, నాలో ఉన్న నెగిటివ్ ఫీలింగ్ నేను హీల్ చేస్తున్నాను. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, యాక్సెప్ట్ చేయడం. ఎస్, ఇది నా లైఫ్లో ఉందంటే నేను దీన్ని తీసుకొచ్చాను, ఇప్పుడు నేను దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. ఎస్, ఈ మనీ ప్రాబ్లం అవ్వచ్చు, లేదా ఈ రిలేషన్షిప్ ఛాలెంజ్ అవ్వచ్చు, లేదా ఈ జాబ్ రిలేటెడ్ ప్రాబ్లం ఏదైతే మీరు చూస్తున్నారో దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను. I accept it and then I let it go. నేను దీన్ని let go చేస్తున్నాను. నేను ఈ ప్రాబ్లమ్ని, ఈ ఛాలెంజ్ని, ఈ మెమరీ ఏదైతే ఉందో, ఈ పర్టికులర్ ఎమోషన్ ఏదైతే ఉందో, నేను దీన్ని let go చేస్తున్నాను. It's okay, please forgive me, I'm sorry, please forgive me. అంటే మనం ఇన్నర్ చైల్డ్తో మనం మాట్లాడుతున్నాం. దీన్ని నేను క్రియేట్ చేశాను, తెలుసో తెలియకుండా నేను దీన్ని క్రియేట్ చేశాను. Because మనలో ఒక ఇన్నర్ ఇంటెలిజెన్స్ ఉంది, ఆ ఇంటెలిజెన్స్కి అన్నీ తెలుసు, ఆ ఇంటెలిజెన్స్తో మనం మాట్లాడుతున్నాం. So please let go. And మనం ఈ ప్యాటర్న్స్ ఎన్నో ఎన్నో జన్మలుగా, ఎన్నో లేయర్స్గా మనం స్టోర్ చేస్తున్నాం. ఇదంతా మన పేరెంట్స్ నుంచి, మన యొక్క పాస్ట్ యాన్సెస్టర్ నుంచి, మన పూర్వీకుల నుంచి, మన కుటుంబ సభ్యుల నుంచి వచ్చింది. సో ఈ ప్యాటర్న్ని నేను let go చేస్తున్నాను. Sorry, please forgive me for carrying this, ఇన్నాళ్ళు క్యారీ చేశాను, thank you so much. Inner చైల్డ్తో మనం కమ్యూనికేట్ చేస్తున్నాం, ఇన్నర్ చైల్డ్ని అప్రిషియేట్ చేస్తున్నాం. ఎందుకంటే inner child is feeling alone. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఒక పాప లేదా ఒక బాబు చిన్న పిల్లాడు ఉంటే, వాడు పెయిన్లో ఉంటే, వాడికి ఎవరు సపోర్ట్ లేకుంటే వాడు ఏడుస్తూనే ఉంటాడు, రైట్? బట్ వాడిని దగ్గరికి తీసుకొని నేనున్నాను, don't worry, నేను నీతో ఉంటాను ఎప్పుడైతే మనం చెప్తామో ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. లైస్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. The same thing happens with our inner child also. మన ఇన్నర్ చైల్డ్తో కూడా మనం అదే చేయాలి. సో సబ్ కాన్షియస్ మైండ్తో కనెక్ట్ అవ్వడము, ప్లస్ నేనున్నాను నీతో, నేను నీతో ఎప్పుడూ ఉంటాను, నేను నువ్వు కలిసి మనం ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దాం, right? I'm there with you. ఎంత పెద్ద ప్యాటర్న్ అయినా సరే ఎంత పెద్ద ఛాలెంజ్ అయినా సరే, ఎలాంటి డిఫికల్టీ అయినా సరే దాన్ని మనం హ్యాండిల్ చేయొచ్చు my dear friends. ఎందుకంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా హీల్ అవుతున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ యాక్సెప్టెన్స్, ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ అవ్వడము, ప్లస్ నేనున్నాను, I'm there with you. Yes, దీన్ని 7 డేసా, 21 డేసా, 30 డేసా అని చూడకండి. It's a process, life time process. ఎందుకంటే అంత కార్మిక్ బ్యాలెన్స్ మన దగ్గర ఉంది. సో మీరు చేసినప్పుడల్లా మీరు బెటర్గా ఫీల్ అవుతారు, పీస్ఫుల్గా ఫీల్ అవుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇన్నర్ చైల్డ్ లైట్గా ఫీల్ అవుతుంది. ఎప్పుడైతే ఇన్నర్ చైల్డ్ లైట్గా ఫీల్ అవుతుంటుందో that means you are healing it. You are healing all your past karmic patterns. Me past karmic patterns అన్నీ మీరు హీల్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు మీరు ఇల్లుని క్లీన్ చేస్తున్నప్పుడు మీ ఫోకస్ అంతా ఏంటి? ఇల్లుని క్లీన్ చేయాలి అంతే. సో ఎప్పుడైతే ఇల్లుని క్లీన్ చేస్తున్నారో మన ఫోకస్ అంతా ఇల్లు క్లీనింగ్ పైనే ఉంటుంది. ఇక్కడ సోఫా తీసుకురావాలి లేదా ఇక్కడ ఇంకొకటి పెట్టాలి అని థాట్ ఉండదు. మీరు క్లీన్ చేస్తున్నారు, షాపింగ్ చేయట్లేదు. సో ఎప్పుడైతే షాపింగ్ చేస్తారో go and do shopping. ఎప్పుడైతే క్లీన్ చేస్తున్నారో only do for cleaning itself, అంతే. ఇక్కడ చేయాల్సింది ఓన్లీ క్లీనింగ్ మాత్రమే. So Ho'oponopono is all about your self లవ్ని ఇంక్రీజ్ చేయడం, ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ అవ్వడం, ఇన్నర్ ఇంటెలిజెన్స్తో కనెక్ట్ అవ్వడం, ఇన్నర్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ప్రాబ్లమ్ని సొల్యూషన్ వెతకడం, రైట్? సో సెల్ఫ్ లవ్తో చాలా చాలా హీలింగ్ జరుగుతుంది my dear friends. So hooponopono చేస్తున్నప్పుడు ఇప్పుడు ఇది ఒక గంట చేయాలా లేదా 7 డేస్ చేయాలా లేదా 21 డేస్ చేయాలా అని ఆలోచించకుండా once you feel good, wonderful, healing is happening. లేదు మీరు ఇంకా ఇరిటేట్ అవుతున్నారు, ఇంకా కోపం ఎక్కువ అవుతుంది, ఇంకా టెన్షన్గా ఫీల్ అవుతున్నారు అంటే you are not doing it perfectly. అంటే ఇంకా మీరు పర్ఫెక్ట్గా చేయట్లేదు. You have to do it. మీరు దాన్ని మీరు ఒక కూర్చొని ఒక 10 minutes 15 minutes ఎంత బిజీగా ఉన్నా సరే, in fact when you're driving, if you not driving, I mean somebody is driving you, మీరు వెనకాల కూర్చున్నారు, just close your eyes and start healing. అంటే మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ఎక్కడైనా సరే ఒక 10 minutes 5 minutes ఎక్కడ టైం దొరికితే అక్కడ మీరు చేయొచ్చు. సో hooponopono ద్వారా మీ లైఫ్ని హీల్ చేసుకోండి, మీ ఫ్యామిలీని హీల్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ కాంటెంట్ మన ఛానల్లో వస్తూ ఉంటుంది. సో కంటిన్యూస్గా heal your life, heal your inner child, heal your mind అనే programs, NLP, law of attraction, ఇలాంటి డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కంటిన్యూస్గా చాలా స్టార్ట్ ఉన్నాయి. సో I want everyone ఇలాంటి కోర్సెస్ ద్వారా మీతో మీరు కనెక్ట్ అవుతారు, మీ డీపర్ సెల్ఫ్తో కనెక్ట్ అవుతారు. ఇప్పుడు మీరు లైఫ్లో చూస్తున్న ఛాలెంజెస్ నుంచి బయటకు వస్తారు. మరి మీ లైఫ్ని హీల్ చేసుకోవాలనుకుంటే ఎస్, ఈ వీడియోని మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఒక్క వీడియో అయినా సరే వాళ్ళ లైఫ్ని చేంజ్ చేసే కెపాసిటీ దాంట్లో ఉంది my dear friends. So subscribe చేసుకోండి, ప్రతిరోజు ఇలాంటి వీడియోస్ వస్తాయి. See you in the next video. Thank you so much. Please comment సెక్షన్లో పెట్టండి, I am ready to heal my inner child, నేను నా ఇన్నర్ చైల్డ్ని హీల్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను అని టైప్ చేయండి. That shows your commitment towards learning. Yes, so I'm ready to heal my inner child అని టైప్ చేయండి. See in the next video. Thank you so much.